Hip fractures are serious, especially when earlier treatment fails. Doctor Golivi hospital Srikakulam లోకి వచ్చిన రెండు సంవత్సరాల క్రితం చేసిన స్క్రూ ఫిక్సేషన్ తర్వాత కూడా ఒక పేషెంట్కి ఫ్రాక్చర్ యూనియన్ కాలేదు. This condition is called non union, which causes severe pain and difficulty in walking. ఇది pre operative x-ray. Screws ఇంటాక్ట్గా ఉన్న ఫ్రాక్చర్ హీల్ కాలేదు. Such non union cases leads to stiffness, pain and risk of osteonecrosis. మా ఆర్థోపెడిక్ టీమ్ సాల్వేజ్ సర్జరీ చేశారు. Old cannulated screws carefully removed. Surgery converted into bipolar hemiarthroplasty, అంటే పార్షియల్ హిప్ రిప్లేస్మెంట్. ఈ ప్రొసీజర్ వల్ల పేషెంట్ త్వరగా రికవరీ అవుతూ and usually within one two వీక్స్లో walking కూడా స్టార్ట్ చేయగలరు. ఇది post operative X-ray. You can clearly see the bipolar prosthesis well placed. ఇప్పుడు హిప్ జాయింట్ స్టేబుల్గా ఉంది మరియు పేషెంట్ త్వరలోనే తిరిగి నడవగలరు. మరి ఇప్పుడు ఈ కేసు గురించి ఇంకా టైమ్లీ ట్రీట్మెంట్ ఎంత ముఖ్యమో మన డాక్టర్ గారి మాటల్లో విందాం.
H Varun, consultant orthopedic surgeon in Golivi hospital. నిన్న కేసు చేసాం మనం. Fifty five years old male, patient name X, I C N F అనమాట ఫ్రాక్చర్. టూ ఇయర్స్ బ్యాక్ వైజాగ్లో సర్జరీ చేశారనమాట. అది నాన్ యూనియన్లోకి వెళ్ళిందనమాట. ఇవ్వండి. సో ఇప్పుడు మళ్ళీ మన దగ్గరకు వచ్చారు. మనం ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసి ఇప్పుడు ఏంటంటే ప్రొసీజర్, మనం ఈ స్క్రూస్ని రిమూవ్ చేసి బైపోలార్ హెమీ ఆర్థ్రోప్లాస్టీ చేసి లాట్ పేషెంట్ ఏంటంటే స్పైనల్ ఇచ్చి లాటరల్ పొజిషన్లో పెట్టి పోస్టీరియర్ సీసీ స్క్రూస్ని తీసేసి తీసాక మన రెగ్యులర్ ప్రొసీజర్లో హెమీ ఆర్థ్రోప్లాస్టీ చేసామన్నమాట. చేసి ఇప్పుడు పోస్ట్ ఆప్ ఎక్స్రే చూపిస్తున్నాను. This is post op X-ray. చాలా బాగా వచ్చిందనమాట. ఇదేంటంటే మనం వన్ వీక్ టు టెన్ డేస్లో నడిపించవచ్చు పేషెంట్ని. ఈ టూ ఇయర్స్ ఆయన చాలా కష్టపడ్డాడు నడవలేక చేసుకొని. ఓకే.
హిప్ ఫ్రాక్చర్స్ అన్ట్రీటెడ్ లేదా హీల్ కాకపోతే సివియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. Timely surgery and expert care only at Doctor Golivi hospitals.